ఒకప్పుడు వేసవి సెలవుల్లో తన తాతయ్యను కలవడానికి ఒక పిల్లవాడు గ్రామానికి వచ్చాడు. అతను తన తాతయ్యతో ఎప్పుడూ ఆడుకునేవాడు. ఒకరోజు అతను తన తాతయ్యతో, నేను పెద్దయ్యాక గొప్ప విజయం సాధించిన వ్యక్తిని కావాలనుకుంటున్నాను. విజయవంతం కావడానికి ఏవైనా మార్గాలు చెప్పగలరా అని అడిగాడు. తాతయ్య నవ్వి ఆ పిల్లవాడిని దగ్గరలోని నర్సరీకి తీసుకువెళ్లాడు. అక్కడ నుండి రెండు చిన్న మొక్కలను కొని ఇంటికి తిరిగి వచ్చాడు. తరువాత ఒక మొక్కను కుండీలో నాటి ఇంట్లో ఉంచాడు. మరొక మొక్కను ఇంటి బయట నేలలో నాటాడు. తాతయ్య ఆ పిల్లవాడిని అడిగాడు, ఈ రెండు మొక్కలలో భవిష్యత్తులో ఏది బాగా పెరుగుతుందని నువ్వు అనుకుంటున్నావు? పిల్లవాడు కొంచెం ఆలోచించి, ఇంట్లో ఉన్న మొక్క బాగా పెరుగుతుంది. ఎందుకంటే దానికి ఎలాంటి ప్రమాదం ఉండదు. బయట ఉన్న మొక్కకు బలమైన ఎండ, తుఫానులు, జంతువుల నుండి ప్రమాదం ఉంది అని చెప్పాడు. తాతయ్య నవ్వి, ఏం జరుగుతుందో చూద్దాం అన్నాడు. సంవత్సరాలు గడిచాయి. పిల్లవాడు తన తాతయ్యను మళ్లీ సందర్శించడానికి వచ్చాడు. అప్పుడు తాతయ్య ఆ పిల్లవాడిని ఇంట్లో ఉన్న మొక్క దగ్గరకు తీసుకువెళ్లాడు. అది కుండీలో ఉన్నందున అది పరిమితంగా పెరిగి చిన్న మొక్కగానే మిగిలిపోయింది. తరువాత తాతయ్య ఆ పిల్లవాడిని ఇంటి బయట ఉన్న మొక్క దగ్గరకు తీసుకువెళ్లాడు. అది పెద్ద వృక్షంగా ఎదిగి బలంగా, విశాలంగా ఉంది. దాని వేర్లు నేలలో లోతుగా పాతుకుపోయాయి. దాని కొమ్మలు పక్షులకు ఆశ్రయమిచ్చాయి. ఇప్పుడు చూడు అని తాతయ్య చెప్పాడు. బయట ఉన్న మొక్క ఎండ, గాలి, తుఫానుల వంటి అనేక సవాళ్లను ఎదుర్కొంది. కాని ఆ సవాళ్లు దానిని నాశనం చేయలేదు. బదులుగా దానిని మరింత బలంగా, లోతుగా మార్చాయి. దాని వేర్లు ఆటుపోట్లను తట్టుకోవడానికి లోతుగా వెళ్లాయి. కుండీలో ఉన్న మొక్కకు ఎలాంటి సవాళ్లు ఎదురుకాలేదు. కాని దాని పరిమిత వాతావరణం, సురక్షితమైన ప్రదేశం దాని ఎదుగుదలను కూడా పరిమితం చేసింది. తాతయ్య కొనసాగించాడు. మానవ జీవితం కూడా అంతే. నువ్వు జీవితంలో ఎదగాలంటే సవాళ్లను, కష్టాలను ధైర్యంగా ఎదుర్కోవాలి. సమస్యలు నిన్ను నాశనం చేయవు. బదులుగా అవి నిన్ను మరింత బలంగా, లోతుగా, స్థిరంగా తయారుచేస్తాయి. భద్రత కోసం నువ్వు పరిమిత ప్రపంచంలోనే ఉండిపోతే నీ ఎదుగుదల కూడా పరిమితంగానే ఉంటుంది. నీతి, మోరల్ ఆఫ్ the story. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను, కష్టాలను చూసి భయపడకూడదు. అవి మనల్ని బలంగా, విజయవంతంగా మారుస్తాయి. భద్రతను వదిలి సవాళ్లను స్వీకరించినప్పుడే మనం నిజమైన ఎదుగుదలను సాధించగలం.